హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే హరే. కృష్ణనామ తత్వం గురించి కులశేఖర ఆళ్వార్లు చెబుతూ, హే లోకాః శృణుత ప్రసూతి మరణ వ్యాధే చికిత్సామీమాం యోగజ్ఞ సముదాహరంతి మునయో మాం యాజ్ఞవల్క్యాదయః అంతర్జ్యోతిరమేయమేక మమృతం కృష్ణాఖ్యమాపీయతాం తత్ పీతం పరమౌషధం వితనుతే నిర్వాణమాత్యంతికం. శరీరంలో ఏమన్నా రోగాలున్నాయా? అయితే మేము ఒక మెడిసిన్ తయారు చేసి ఉన్నాం. మునులందరూ కలిసి సర్వరోగ నివారణకు ఒక మందును తయారు చేస్తారట, కృష్ణ అనే మెడిసిన్. ఆ కృష్ణ అన్న పదం ఎలా తయారు చేశారు అంటే 6 మూలికలతో తయారు చేయబడిందట. ఏమిట 6 మూలికలు? కకార, రుకార, శకార, నకార, అకార, విసర్గలు. కృష్ణ. కకార కమలాకాంత. క అనేటటువంటిది కమలాకాంతుడికి చేరినటువంటిది. రుకారో రామ ఇత్యపి, రు అనేది రామతత్వాన్ని చేర్చబడి ఉన్నది. శకార షడ్గుణపతి శ్వేతద్వీప నివాసకృతే. శకారం అనేది షడ్గుణ వాసుదేవుడు. శకారం శ్వేతద్వీపంలో ఉండే జ్ఞానం, బలం, విఫలభీషణ వీర్యశక్తి తేజాంసి చత్రీయుగ భూయో ఉపాగతాని. నకారో నారసింహోయం. నకారం సాక్షాత్తు నారసింహతత్వం. అకారో అగ్నిభుక్. అకారము అగ్నికి రూపంగా దహించి వేస్తుంది. చివరిది విసర్గలు కృష్ణ. ఈ 2 చుక్కలు నర నారాయణులట. ఇలా కృష్ణ అన్న పదం 6 అక్షరములతో కూడి ఉంటే ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క మూలికగా మార్చి ఈ 6 మూలికలతో ఒక్క పదం ఒక్క మెడిసిన్ తయారు చేశారు. ఇది తీసుకుంటే చాలు, ఏ రోగమైనా తొలగిపోతుంది. రామా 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 అని పలికితే విష్ణు సహస్రనామం పూర్తిగా చదివిన దానికి సమానం. కృష్ణ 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 అని పలికితే విష్ణు సహస్రనామాలు 3 వారాలు ఏకదాటిగా చదివిన దానికి సమానమవుతుంది. హరే కృష్ణ మంత్రం చాలా గొప్పదని చెబుతారు. హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే హరే.